పాయింట్స్. సో ఫస్ట్ ఏంటంటే మనకు ఈ స్కీమ్ మీరు మీడియాలో చాలామంది వినుంటారు, చూసుంటారు, చదువుంటారు. సో 3 కిలోవాట్స్ ఉంది, 2 కిలోవాట్స్ ఉంది, 1 కిలోవాట్ కూడా ఉంది. జనరల్గా మనం 3 కిలోవాట్స్ని టార్గెట్ చేస్తున్నాం. ఎందుకంటే 3 కిలోవాట్స్ అనేది వాళ్ళకి నెలకి కనీసం 3,000 రూపాయల వర్త్ జనరేట్ చేస్తుంది పవర్ని. నెలకి 3,000 రూపాయలు వాల్యూ చేసే అన్ని యూనిట్స్ సోలార్ ద్వారా జనరేట్ అవుతాయి. సో జనరేట్ అయినటువంటి దాన్ని వాళ్ళ సొంతానికి వాళ్ళు ఏదైతే వాడుకుంటారో దాన్నే మనం నెట్ మీటరింగ్ అని పిలుస్తున్నాం. సో ఈ నెట్ మీటరింగ్లో వాళ్ళు ఎంత కన్జంప్షన్ చేశారు, వాళ్ళెంత ప్రొడక్షన్ చేశారు, సో మిగిలిందా తగిలిందా అనేటువంటిది నెట్ మీటరింగ్లో మనకు తెలుస్తుంది. Whether it is surplus or shortfall అనేది నెట్ మీటరింగ్లో వస్తుంది. నెట్ మీటరింగ్ వాళ్ళు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళు సింక్రనైజ్ చేసి నెట్ మీటరింగ్ అనేది ఇస్తారు. That will tell clearly వాళ్ళు కన్జంప్షన్ ఎంత చేశారు, జనరేట్ ఎంత చేశారు, వాళ్ళకి సర్ప్లస్ are short fall అనేది. సో ఆ రకంగా మనకి 3 కిలోవాట్స్ని మనం టార్గెట్ చేస్తున్నప్పుడు శ్రీనివాస్ చెప్పినట్టుగా it is 2,10,000 rupees ఆ యూనిట్ మొత్తం లాంచ్ చేయడానికి. 78,000 is the subsidy given by the Government of India. So remaining మనకు 1 lakh ఇంకెంత వచ్చింది, 1,42,000 ఉంటుంది. 1,42,000లో 20,000 we are going to give them some our మా ఫండ్లో నుంచే మేము మళ్ళీ వాళ్ళకు ఒక స్మాల్ లోన్ లాగా ఇచ్చేదానికి సిఎఫ్ నుంచి చేస్తున్నాం. మీ సైడ్ నుంచి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటిది 1,12,000 something, 1,12,000 మీ దగ్గర నుంచి ఇవ్వాల్సి ఉంటుంది. సో దీనికి ఇప్పుడు ఈ మీటింగ్లో ప్రధానం ఏంటంటే నెంబర్ 1 ఇందాక చెప్పిన దాంట్లో ఇది మాకు తెలియదే, మాకు ఎట్లా వచ్చింది ఈ అప్లికేషను అని ఇగ్నోర్ చేయడం కానీ రిజెక్ట్ చేయడం కానీ కాకుండా ఇదంతా మన state government and Government of India చేస్తున్నటువంటి పూర్తి పుష్లో నుంచే వస్తుంది. ఇది కూడా ఈ ప్రతి కాన్స్టిట్యున్సీకి 10,000 PM Surya Ghar చేయాలనేది మన సీఎం గారి టార్గెట్ ఈచ్ కాన్స్టిట్యున్సీకి. We have 6 constituencies in the district. So 60,000 is our target by the end of 2027. 60,000 మనము కనెక్షన్స్ ఇవ్వాలి. సో 60,000 ఇవ్వాలంటే మనం ఒక ఫేజ్డ్ మేనర్లో లాగా ఇప్పుడు ఎంత పెట్టుకున్నామంటే మనం ప్రతి మండలానికి 1,500 పెట్టుకున్నాం రూరల్ ఏరియాలో. అర్బన్లో మనకు నాలుగే నాలుగు అర్బన్లు ఉన్నాయి, 2,500 పెట్టుకున్నాం. That is for this year 2025.
అప్పుడు ఎంత రీచ్ అవుతాం మనం?
47.
47,000కి రీచ్ అవుతాం. So the balance will be targeted in the next year. 2026లో target చేసి మనం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని in the mid of the 2026కే close చేస్తాం. సో మనం ఎందుకు మరి మనం టార్గెట్ చేసి పెడుతున్నామంటే, that is clear. ఏంటంటే మనకి జిఎస్డిపిని మనము చాలా ర్యాపిడ్గా ఇంక్రీజింగ్లోకి, ఇంప్రూవ్మెంట్లోకి తీసుకెళ్ళాలి. యాజ్ పర్ జిఎస్డిపి ఇంప్రూవ్మెంట్ బట్టి districts are ranking in the collectors conference. So మనకి ఏ రకమైనటువంటి సోర్స్ లేదు, అగ్రికల్చర్ బేస్డ్ లేదా మనకు ఫిషరీస్ అండ్ మెరైన్ రిసోర్స్ ఉన్నటువంటి బేస్డ్ ఎకానమీ ఉంది మనది. కాబట్టి మనము ఏ ఏరియాలో మనకు స్కోప్ ఉంటే ఆ ఏరియాలో అగ్రెసివ్గా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మనం కనుక టోటల్ టార్గెట్ని కంప్లీట్ చేస్తే 470 క్రోర్స్ని ఓన్లీ సబ్సిడీ ద్వారా మనం క్యాచ్ చేయగలుగుతాం in this one year of span. So this half year and the remaining 26లో వచ్చే హాఫ్ ఇయర్లో 1000 crores of money push అవుతుంది మనకు మన రూరల్ ఎకానమీలోకి. So 1000 crores of money push అయినప్పుడు డెఫినెట్గా మన జిఎస్డిపికి ఇది హెల్ప్ అవుతుంది. అట్ the same time, ఇందాక చెప్పినట్టు శ్రీనివాస్, 25 ఇయర్స్ ఇది స్కీమ్ ఉంటుంది. అంటే ఒకసారి మీ ఇంటి పైన మీరు ఇన్స్టాల్ చేసుకున్నా కూడా 3 kilowatts, you can go for 5 kilowatts. దీన్ని చేసుకోవడం వల్ల వాళ్ళు మీకు నెలకి ఈ ఇన్స్టాల్మెంట్ లాగా ఏదైతే జనరేట్ అవుతుందో, జనరేట్ అయిన దాన్ని వాళ్ళు పవర్ కన్జంప్షన్లో వాళ్ళు సేవ్ చేసుకుంటున్నారు. వాళ్ళ పవర్కి డబ్బులు కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఆ సేవ్ చేసుకున్నాక ఏదైతే నిన్నటిదాకా పవర్కి కట్టారో ఈరోజు బ్యాంక్కి కడతారు. ఈరోజు వాళ్ళకి బ్యాంక్కి రీపే చేస్తారు. సో బ్యాంక్కి రీపే చేయడం అనేది it may be almost ₹30,000 per year. So ఆ విధంగా మీ టోటల్ అమౌంట్ రీపే కావడానికి ఎంతకాలం పడుతుంది? It is 4 to 5 years, 4 to 5 years in between. ఆ తర్వాత మీ రీపేమెంట్ అంతా క్లోజ్ అయిపోయిన తర్వాత కూడా ఆయనకి ఇంకొక 20 ఇయర్స్ ఇది ఫ్రూట్స్ ఇస్తూ ఉంటుంది. బిల్లు రాకుండా ఇంకా కొంత 1000 రూపాయలు, 500 ఎంతో తన దాంట్లో సర్ప్లస్ ఉన్నదానికి డబ్బులు వస్తూ ఉంటాయి. ఫీజెస్ వాళ్ళు గవర్నమెంట్ చెప్పిన ఫీజులు వాళ్ళు కట్టి అందులో వాళ్ళు రిజిస్టర్ అయిపోయి, so they will be the right royal vendors. వాళ్ళు మాత్రమే ఇది చేయాలి తప్ప.